Hi hello, welcome to Suji's VR Vlogs. So ఈరోజు అయితే మన రెసిపీ వచ్చి ఇడ్లీ మరియు దోశ అన్నమాట. సో ఇక్కడ మనం ఒకే పిండితో ఇడ్లీ వేసుకోవచ్చు, దోశ కూడా వేసుకోవచ్చు. నార్మల్గా అయితే మనం ఇడ్లీకి ఒక పిండి, దోశకి ఒక బ్యాటర్ రెడీ చేసేసుకుంటాం కదా. సో అలా కాకుండా ఒకే పిండితో రెండు ఎలా వేసుకోవాలో ఇక్కడైతే చూపించేస్తున్నాను. సో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చిన్న కప్ లాంటిది తీసుకున్నాను కదా. ఫస్ట్ ఇక్కడైతే నేను మినపగుళ్ళు అంటే సాయిగుళ్ళు తీసుకుంటున్నాను. నేను ఈ కప్పుతో ఒక కప్పు వరకు సాయిగుళ్ళు అనేవి తీసుకున్నాను ఒక గిన్నెలోకి. నెక్స్ట్ సేమ్ ఇదే కప్పుతో మనం రైస్ అనేది కొలుచుకోవాలి. ఒక కప్పు సాయిగుళ్ళకి ఇక్కడ రైస్ అనేవి మనకి 6 కప్స్ వరకు పడుతుంది. సో అలా 6 కప్స్ అనేవి మనం కొలుచుకొని ఇంకొక బౌల్లో వేసేసుకోవాలి ఇక్కడ. సో ఇక్కడ మనం ఒకే ఇడ్లీకి దోశకి ఒకే బ్యాటర్ ఎలా రెడీ చేస్తున్నామో, ఇవి కాకుండా మనం అందులో ఒక స్పెషల్గా ఒకటి కలుపుతాం అనమాట. అది కలపడం వల్ల మనం ఒకే బ్యాటర్తో రెండు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. మీరు కూడా రెసిపీ అనేది ట్రై చేయండి. ఇక్కడైతే నేను బియ్యం 6 కప్పులు కొలిచేసుకొని ఇంకొక బౌల్లోకి వేసేసుకున్నాను. ఒక కప్పులో సాయిగుళ్ళు, ఒక బౌల్లో సాయిగుళ్ళు తీసుకున్నాను, ఒక బౌల్లో రైస్ అనేవి తీసుకొని మనం మార్నింగ్ నానబెట్టేసుకుంటే ఈవినింగ్ మనము మిక్సీ పట్టేసుకోవడానికి బాగుంటుంది. సో ఇక్కడైతే నేను మార్నింగ్ 10కి అలా నానబెట్టేసుకున్నాను. మనకి 7 to 8 hours నానితే సరిపోతుంది అనమాట ఇవన్నీ. సో ఇక్కడైతే చూసారు కదా, బియ్యం అయితే ఎలా నానబెట్టేసుకుంటున్నాను. సో ఇలా మనం ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ రైస్లోకి మనం మెంతులు ఒక 2 స్పూన్స్ వరకు ఇందులో మెంతులు అనేవి వేసుకోవాలి. మనకి 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. సో ఇలా వేసుకొని ఇందులోకి వాటర్ అనేవి పోసేసుకోవాలి మనం. సో వాటర్ అనేది ఇలా పోసేసుకొని 7 to 8 hours వరకు బాగా నానబెట్టేసుకోవాలి. నానిన తర్వాత మనం దీన్ని నీట్గా వాష్ చేసేసుకుందాం. ఇప్పుడైతే నానబెట్టేసుకొని సో ఈవినింగ్ అయితే నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇలా మూతలు పెట్టేసుకొని నానబెట్టేసుకుంటున్నాను ఈ రెండు అనేవి. తర్వాత ఈవినింగ్ అయ్యేసరికి నేను వీటిని వాష్ చేసుకుందాం అని చెప్పేసి ఓపెన్ చేసేసాను. బాగా నానిపోయినాయి. 2-3 టైమ్స్ మనము వాష్ చేసేసుకొని నీళ్ళన్నీ వాడ్చుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. సో ఇక్కడైతే నేను ఈ నానిన నీళ్ళన్నీ చెట్లకి పోయడానికి అని సో పక్కన అయితే స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇవైతే మేము చెట్లకు పోసుకుంటాం అనమాట. బియ్యం కడిగిన నీళ్ళైనా, ఇలా పప్పు కడిగిన నీళ్ళు, టీ పొడి వాటర్ కానీ, సో అలాంటి వాటర్ ఇవన్నీ కూడా మేము చెట్లకు పోయడానికి ఇంట్లో వాడుకుంటూ ఉంటాం.
మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టామండి. సో మీరు కూడా ఒకసారి చెక్ చేయండి, రెసిపీస్ అనేవి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈజీగా త్వరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేస్తాను. సో ఇక్కడైతే నేను పిండిని ఈ రెండింటిని నీట్గా కలిపేసుకొని ఒక బౌల్లో కడుక్కున్న సాయిగుళ్ళని నెక్స్ట్ రైస్ని కలిపేసుకొని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మనం ఒకటి స్పెషల్గా కలపాలి అనుకున్నాం కదా. సో ఇది ఏంటి అంటే మధ్యాహ్నం మనం ఎలాగో రైస్ వండుతాం. ఆ రైస్ వండినప్పుడు ఒక 2 కప్స్ ఉడికించిన రైస్ అనేవి మనం పక్కన పట్టేసుకోవాలి. సో ఇది మనం ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాం. సో ఇక్కడైతే నేను రైస్ ఉంది కాబట్టి 2 కప్స్ కొలుచుకొని ఇంకొక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనం వీటన్నిటిని మిక్సీ పట్టేసుకోవాలి. సో ఈ బౌల్లో ఏమో సాయిగుళ్ళు అండ్ రైస్ నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి. ఫస్ట్ వీటిని అయితే నేను మిక్సీలో కొంచెం కొంచెం వేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇలా వేసేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. సో చాలా మెత్తగా పట్టుకోండి, ఎందుకంటే మనకి దోశ అనేది చాలా మెత్తగా ఉండాలి కాబట్టి. సో ఇడ్లీలు కూడా చాలా సాఫ్టీగా వస్తాయి. ఇక్కడైతే నేను మిక్సీ పట్టేసుకున్నాను కదా, దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుంటాను. సో ఇలా వేసేసుకొని రిమైనింగ్ రైస్ అండ్ సాయిగుళ్ళు ఏవైతే ఉన్నాయో అదంతా కూడా మొత్తం నీట్గా మెత్తగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. సో అలా మిక్సీ పట్టేసుకోవాలి మనం. సో అలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఈ రైస్ అనేది కూడా కొలుచుకొని పెట్టుకున్నాం కదా, 2 కప్స్ రైస్. ఈ 2 కప్స్ రైస్ కూడా మనం మిక్సీలో వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఆ మిక్సీ పట్టేసుకున్న దాన్ని మనం ఏదైతే పిండి మిక్సీ పట్టేసుకున్నామో సాయిగుళ్ళు అండ్ రైస్ దాంట్లో మనం కలిపేసుకోవాలి. ఇక్కడ నేను అన్నం ఉడికించిన అన్నం మిక్సీ పడితే ఇలా వచ్చేసింది. దీన్ని అయితే ఆ పిండిలోకి వేసేసుకొని నీట్గా కలిపేసుకుంటున్నాను. మనం పిండి అంతా మొత్తం కలిసేలాగా మొత్తం తిప్పుకుంటూ నీట్గా కలిపేసుకోవాలి. సో ఇక్కడైతే చూసారు కదా, సో దీన్ని అయితే ఇలా నీట్గా కలిపేసుకోవాలన్నమాట మనం. సో ఈవినింగ్ టైము దీని మిక్సీ అయితే ఇలా పట్టేసుకొని పక్కన పక్కన పెట్టేసుకున్నాను. సో ఇది ఇలా వదిలేసి ఇక మార్నింగ్ టైంలో మనం టిఫిన్ వేసేసుకుంటాం అనమాట. సో క్లోజ్ చేసేసాను. మార్నింగ్ అయ్యేసరికి నాకు బ్యాటర్ అనేది ఇలా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు నాకు దోశ అండ్ ఇడ్లీ కూడా ఈ పిండితోనే వేసేసుకోవాలి కాబట్టి చూసారా పిండి కన్సిస్టెన్సీ కూడా చాలా బాగుంది. మనకి మరీ లూజ్ అని కాకుండా మరీ గట్టిగాను కాకుండా చాలా బాగా వచ్చింది మనకి నైట్ అంతా నానేసరికి. సో ఇప్పుడైతే మనం వీటితో టిఫిన్ అనేది వేసేసుకోవాలి. ఇందులోకి మనం కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి కదా. ఫస్ట్ అయితే నేను ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ రెడీ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఉప్పు అనేది కూడా సాల్ట్ అనేది వేసేసుకుంటున్నాను. వాటికి తగినంత సాల్ట్ అనేది వేసేసుకొని నీట్గా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ గిన్నెలో ఏదైతే తీసుకున్నానో ఇక్కడ చూసారు కదండి. సో ఇక్కడ నేను దోశ పిండి అయితే రెడీ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఫస్ట్ దోశల కోసం స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుందాం. ఏదైనా వాటర్ కంటెంట్ అంతే కొంచెం హీట్ హీట్ అయితే మనకి వాటర్ కంటెంట్ అంతా పోతుంది కాబట్టి పోయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసేసుకొని ఇలా మనం చేసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా వేసుకున్న తర్వాత మనం ఏదైతే దోశ పిండి రెడీ చేసుకున్నామో దాన్ని ఇలా ఒక గెరిటెడు వేసి పలచగా, లేదు అంటే మీకు కావాలి అంటే మందంగా వేసుకోవచ్చు. దోశలు అన్నాం కాబట్టి పలచగా వేసుకుంటేనే తినడానికి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. అంత పలచగా ఉంటే మనకి ఎక్కువగా తినాలి అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడైతే ఇలా నీట్గా దోశలు అనేవి రెడీ చేసేసుకుంటున్నాను. టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకుని మంచి బ్రౌనిష్ కలర్లో ఫ్రై చేసేసుకొని, సో ఇక్కడైతే దీని మీద కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. ఇలా నీట్గా మనం ఫ్రై చేసేసుకోవాలి దోశలు అనేవి. సో టూ సైడ్స్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనకి పక్కకు తీసేసుకొని వీటిని అయితే అల్లం చట్నీతో తినొచ్చు, పల్లీల చట్నీ కూడా తినొచ్చు అనమాట. ఏదైనా చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నాకు దోశ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చూడడానికి చాలా బాగుంది పల్చగా అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి దీన్ని అయితే ఇలా ట్రై చేసేయండి. అలా రిమైనింగ్ పిండితో కూడా మనం దోశలు అనేవి రెడీ చేసేసుకోవాలి. సో ఇలా దోశలు అనేవి మనం పలుచగా వేసేసుకొని సో నీట్గా పక్కన పెట్టేసుకోవాలి. సో ఇక్కడైతే నేను ఈ పిండితోనే దోశలు అనేవి వేసేసుకున్నాను. సేమ్ ఇదే పిండితో మనం ఇడ్లీలు కూడా మనం వేసేసుకోవాలి. సో ఇదైతే మీరు కూడా ట్రై చేయండి, ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. సో మనం రెండు చేసుకోవాలి అంటే రెండు పిండ్లు రెడీ చేసేసుకోకుండా ఒక పిండితోనూ మనం అన్నీ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇది కూడా పెద్దగా ప్రాసెస్ ఏమీ లేదు. మనకు కావాల్సినవి కూడా సాయిగుళ్ళు, రైస్, మెంతులు, ఉడికించిన అన్నం, అంతే కదా. సో ఇప్పుడు నెక్స్ట్ నేను ఇడ్లీ వేసుకోవడానికి సో ఈ బ్యాటర్ అయితే రెడీ చేసుకున్నాను. ఇందులో కూడా కొంచెం సాల్ట్ అనేది వేసేసుకున్నాను. ఇలా సాల్ట్ వేసేసుకొని ఇలా నీట్గా కలిపేసుకొని మనం ఇడ్లీలు అయితే వేసేసుకోవాలి. సో ఇడ్లీలు మనం వేసుకోవడానికి నేను పిండిని అయితే బాగా తిప్పేసుకుంటున్నాను ఇలాగా. సో ఇలా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇడ్లీలు వేయడానికి కూడా చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు మనం ఇడ్లీలు వేయడానికి వాటి ప్లేట్స్ తీసుకొని వాటి ప్లేట్స్లో మనం కొంచెం ఆయిల్ రాసేసుకొని పైన ఈ పిండిని అయితే మనం ఇడ్లీలో పెట్టేసుకోవాలి ఇందులోకి. సో ఇక్కడైతే చూసారు కదా, సో ఇలా నేను ఇడ్లీలు వేయడానికి పిండి అనేది రెడీ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో కూడా పెట్టేసుకుంటున్నాను ఇలాగా. సో మనకి ఇడ్లీలు కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు చాలా సాఫ్ట్గా కూడా వస్తాయండి. మీరు కూడా ఇవి ఇలా ట్రై చేసేసుకోండి. సో ఇక్కడైతే నేను ఇడ్లీ ప్లేట్స్లో ఈ పిండి అనేది పెట్టేసుకున్నాను. వేయడానికి స్టవ్ ఆన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇడ్లీ పాత్ర అనేది స్టవ్ మీద పెట్టేసి కొంచెం వాటర్ పోసేసుకొని అది కొంచెం సేపు మనకి హీట్ అవ్వాలి. ఇలా కొంచెం సేపు హీట్ అయిన తర్వాత మనం ఈ ప్లేట్స్ని లోపల పెట్టేసుకోవాలి. సో చూసారు కదా, సో ఇక్కడైతే మనం ఈ ప్లేట్స్ అనేవి ఇలా లోపల పెట్టేసుకొని సో మనకి 15 మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది సాఫ్టీగా.
సో ఇక్కడ మనం 15 మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఇడ్లీ అనేది రెడీ అయిపోయిందో లేదో చూడాలంటే మనం ఒక స్పూన్తో చూసుకోవాలి. సో అలా నొక్కి చూస్తే మనకి తెలుస్తుంది, ఇది మెత్తగా ఉంది అంటే ఇంకా ఉడకలేదు అని చెప్పేసి, కొంచెం గట్టిగా ఉంది అంటే ఉడికిపోయినట్టే. మనం తీసేసుకొని కొంచెం చల్లారబెట్టుకొని అవి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఒకే పిండితో నాకు ఇడ్లీలు రెడీ అయిపోయినాయి అండ్ దోశలు కూడా రెడీ అయిపోయినాయి. సో వీటిలోకి మనం పల్లీల చట్నీ లేదు అంటే కనుక అల్లం చట్నీ ఇలాంటి వాటిని వేసుకొని మనం తింటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఇడ్లీలు కూడా చూసారు కదా, చాలా సాఫ్ట్గా వచ్చేసాయి. సో దోశలు కూడా మనకి చాలా మందంగా కాకపోయినా పలచగా కూడా వచ్చేసాయి. చూసారు కదండి, ఒకే పిండితో రెండు టిఫిన్స్ అనేవి మనం త్వరగా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్.